Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో కరెంటు ఛార్జీలు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి కరెంటు ఛార్జీల మీద ఒక సంచలనాత్మక నిర్ణయం అయితే తీసుకుందన్నమాట అండి. అయితే విద్యుత్ ఛార్జీల భారాన్ని వినియోగదారులపై పడకుండా తగ్గించాలి అన్న ఉద్దేశంతో ఒక అడుగైతే కనుక ముందుకు వేసిందండి. యాక్చువల్లీ కరెంటు బిల్లు యూనిట్ల సంగతి పక్కన పెడితేనండి, కరెంటు బిల్లులో వచ్చే సర్ఛార్జీలు అసలు అవేంటో కూడా తెలియదండి. 20 రూపాయలు ఉంటుంది, 25 రూపాయలు ఉంటుంది, ఒక నెల 25 రూపాయలు ఉంటుంది, రెండో నెల 50 రూపాయలు ఉంటుంది, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది. మనకున్న యూనిట్స్ ఒక ఎత్తు అయితే వీళ్ళు ఇచ్చిన ఈ ఛార్జెస్ ఒక ఎత్తు ఉంటుంది అన్నమాట అండి. సో అవి ఎందుకు వస్తున్నాయో తెలియదు, అసలు దేని వల్ల వేస్తున్నారో తెలియదు. మీరు కరెంటు బిల్లు వచ్చిన వెంటనే కట్టేసినా సరే ఆ ఛార్జెస్ ఉంటాయి, మీరు కరెంటు బిల్లు వచ్చిన 10 రోజుల తర్వాత కట్టినా సరే ఛార్జెస్ కామనే, మీరు కట్టకుండా ఫైన్ కట్టినా సరే ఛార్జెస్ కామనే. అంటే అందరికీ కూడా ఈ ఛార్జెస్ కామన్గా పడుతున్నాయి. అసలు ఎందుకు పడుతున్నాయి ఎవ్వరికీ ఐడియా ఉండదు అన్నమాట. సో అయితే ఆ ఛార్జెస్ గురించి ఇప్పుడైతే కనుక మనం తెలుసుకుందాము. అలాగే మనకి ఈ కూటమి ప్రభుత్వం కరెంటు బిల్లుల భారాన్ని తగ్గించేందుకు గానీ ఒక అడుగు వేసిందని అన్నారు కదండి. ఆ భారం ఎలా తగ్గించనుంది, ఇకపై మనకి కరెంటు బిల్లులు తగ్గుతాయా, లేకపోతే ఉన్న కరెంటు బిల్లులోనే ఏమైనా మార్పులు చేర్పులు వస్తున్నాయా, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మేము ముందు తీసుకొస్తానండి. అలాగే మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం మర్చిపోకండి లైక్ ఇచ్చి. సో మరి గత 5 ఏళ్ళుగా అయితే కనుక మనకి విద్యుత్ ఛార్జీలు అధికంగా పడుతున్నాయి అన్నమాట అండి. అధికంగా పడుతున్నాయి, విద్యుత్ ఛార్జీలు అధికంగా పెరిగాయి కూడాను. ఈ ఛార్జెస్ పెరగడం మాట పక్కన పెడితే కరెంటు బిల్లు కట్టడానికి చాలామంది మధ్యతరగతి వాళ్ళు ఎన్నో ఇబ్బంది పడుతున్నారు అనమాట అండి. ఎందుకంటే వాళ్ళు కాల్సింది ఒక బల్బు ఉన్నా సరే వచ్చేది 500 600 పడిపోవడం, అసలు దేని వల్ల పడుతున్నాయో తెలియదు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటి గురించి అధికారులతోని సమీక్షలు నిర్వహించి తొలిసారిగా విద్యుత్ ఛార్జీల బిల్లుల్ని తగ్గించే చర్యలు అయితే కనుక చేపట్టిందండి. ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి అంటే నార్మల్గా మన బిల్లు మనం కట్టుకుంటే పర్లేదు, మనకు వచ్చిన ఈ సర్ఛార్జీలన్నీ కలిపితే ఇదే సగం అయిపోతుంది, దాంతో బిల్లు సగం అయిపోతుందన్నమాట. సో మొదటగా అయితే కనుక ఈ సర్ఛార్జీలు ఈ ఛార్జీలు అన్నవి తగ్గితే వినియోగదారుల మీద కొంత భారం తగ్గుతుంది అన్న ఉద్దేశంతో అనమాట అండి. అయితే దీనికి మెయిన్గా ఏంటంటే మనం ఎప్పుడు కూడా ట్రూ ఆఫ్ ఛార్జెస్ అంటే ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని అంటే కనుక అవి ఏంటో కూడా మనకు తెలియదు అన్నమాట. కానీ ట్రూ ఆఫ్ ఛార్జెస్ అంటే ఏంటో ఈరోజు మనం తెలుసుకుందామండి. అలాగే ఇప్పటి వరకు మీరు ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెరగడమే మీరు చూశారు, కానీ ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ని తగ్గించే విధంగా ఈ 5 ఏళ్ళలో ఎప్పుడు కూడా ట్రూ డౌన్ ఛార్జెస్ తగ్గడం అన్నది 5 ఏళ్ళలో మీరు ఎప్పుడూ వినలేదు కదండి. కానీ ఇప్పుడైతే కనుక మన కూటమి ప్రభుత్వం ఈ ట్రూ డౌన్ ఛార్జెస్ని తగ్గించి వీటి వల్ల వచ్చిన అమౌంట్ని మళ్ళీ మనకి బిల్లుల్లోని సర్దుబాటు చేసే విధంగా కూడా అధికారులతో సమీక్షలు అయితే కనుక జరుపుతున్నారన్నమాట అండి.
అసలు ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ అంటే ఏమిటి? మొదటిసారి డిస్కంలో 449 కోట్ల రూపాయలను తిరిగి చెల్లించబోతున్నారండి కూటమి ప్రభుత్వం అట. అంటే మనము 2024-25 సంవత్సరంలో కట్టిన ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ని, గతంలో కట్టిన ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ అన్నింటినీ కూడా ట్రూ డౌన్ ఛార్జెస్ కింద చేసి వాటినన్నింటినీ కూడా తిరిగి మళ్ళీ మనకి ఇవ్వాలి అంటే కనుక దగ్గర దగ్గర 449 కోట్ల రూపాయలు అయితే కనుక తిరిగి ఇవ్వడానికి మన కూటమి ప్రభుత్వం అయితే కనుక అడుగు వేస్తుంది మాట అండి. గత ఆర్థిక సంవత్సరం గాను సంబంధించిన ఇంధనం సర్దుబాట్లు, ఛార్జీలు, ప్రతిపాదనలు డిస్కంలు, రాష్ట్ర విద్యుత్ నియంత్రణ ఇటువంటి వాటి అన్నింటినీ కూడా మండలికి సమర్పించాలన్నమాట అండి. అయితే వాటిని పరిశీలించి 90 రోజుల్లోగా కమిషన్కి ఉత్తర్వులు జారీ చేయనున్నారన్నమాట అండి. ట్రూ డౌన్ మొత్తాన్ని వినియోగదారులకు ఎలా సర్దుబాటు చేయాలో విషయమై కమిషన్కి సూచనలు చేస్తుందండి కూటమి ప్రభుత్వం అన్నమాట అండి. అయితే మనకి 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన విద్యుత్ కొనుగోళ్లకు చేసిన ఖర్చు మరియు వినియోగదారుల నుండి ప్రతి నెల వసూలు చేసిన మొత్తం ఉన్న మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనకి బిల్లుల రూపంలో కానీ లేకపోతే ఎలా సర్దుబాటు చేస్తే ప్రజలు ఇబ్బంది కలగకుండా ఉంటుంది అన్న ఉద్దేశంతో ముందుకైతే కనుక అడుగు వేసి ఆలోచనలు అయితే కనుక చేస్తున్నారన్న సమాచారం అయితే కనుక మనకు వచ్చింది అన్నమాట అండి. ఈ true off charges, true down charges ఎందుకు అంటే కనుక మనం విద్యుత్ని కొనుగోలు చేసేటప్పుడు ఈ ట్రూ ఆఫ్ ఛార్జెస్ని మనకి కలెక్ట్ చేస్తారన్నమాట. అంటే మన విద్యుత్ని కొనుగోలు చేసే వ్యయం ఎక్కువగా ఉంటే కనుక మనకి ఈ బిల్లుల రూపంలోని ట్రూ ఆఫ్ ఛార్జెస్ని మనకైతే కనుక వసూలు చేస్తారు. కానీ మనకి చివరాఖరిలోని ఈ విద్యుత్కి మనం ఖర్చు పెట్టిన వ్యయం తక్కువగా ఉండి మన నుంచి చేసిన మన నుంచి అంటే మన బిల్లుల నుంచి వసూలు చేసిన అమౌంట్ కానీ ఎక్కువగా ఉంటే కనుక దానిని ట్రూ డౌన్ ఛార్జెస్ కింద మనకి ఎప్పుడు కూడా మనకి తిరిగి ఇవ్వడం అంటే ఎప్పుడు జరగలేదు అండి. బిల్లుల్లో సర్దుబాటు చేస్తారన్నమాట. సో అదైతే కనుక ఇప్పుడు జరగబోతుందన్నమాట. అంటే నెక్స్ట్ వచ్చే బిల్లుల్లోనే మీకు వీటిని సర్దుబాటు చేసి మీరు పే చేసిన ఎక్స్ట్రా అమౌంట్ను మీకు తిరిగి చేయబోతుంది అన్నమాట అండి. సో మరి ఇలాగా మనకి ఏపీఈపీడీసీఎల్, ఎస్పీడీసీఎల్, అలాగే సిపిడిసిఎల్ ఇలాగా మనకైతే 3 డిస్కమ్లు ఉన్నాయన్నమాట అండి. ఈ 3 డిస్కమ్కి సంబంధించి మనకి ఎన్ని కోట్ల వరకు వచ్చింది అని అన్నదైతే కనుక డీటెయిల్గా మనకి ఈ డిస్కులకి ప్రతి నెల యూనిట్కి 40 పైసలు చొప్పున మనకు బిల్లులోని వినియోగదారుల నుంచి వసూలు చేస్తారండి. ఈ ప్రకారం రెండు డిస్కుల వ్యయము 842 కోట్లు ట్రూ ఆఫ్ కింద ప్రతిపాదిస్తే ఏపీడీసీఎల్ 1292 కోట్లు ట్రూ ఆఫ్ ప్రతిపాదనలు దాఖలు చేసిందటండి. అంటే మనకి 842 కోట్లు ట్రూ ఆఫ్ కింద ప్రతిపాదిస్తే ఏపీఈపీడీసీఎల్ వాళ్ళు 1292 కోట్లు ట్రూ ఆఫ్ ప్రతిపాదనలు దాఖలు చేశారటండి. ఈ 3 డిస్కులకి అయిన ఖర్చు అయితే 2782 కోట్లు వసూలయ్యాయటండి. అయితే మన కూటమి ప్రభుత్వము దీనిని సర్దుబాటు చేసే విషయమై ఏపీ ట్రాన్స్కో నుంచి అయితే కనుక మనకి గతంలోని కావాల్సిన పరిశ్రమలు రాకపోయినా సరే ఈ కరెంటు ఛార్జీలు, ఇంధన ఛార్జీల కింద, కరెంటు సర్ఛార్జీల కింద ప్రజలపై మోయలేని భారాన్ని అయితే కనుక ప్రభుత్వం మోపిందన్న ఉద్దేశంతో వాళ్ళకి ఎలాగైనా సరే ఈ కరెంటు బిల్లు తగ్గించే ఉద్దేశంతో మనకి ప్రభుత్వం అయితే కనుక ఒక అడుగు ముందుకు వేసి 450 కోట్లు తిరిగి ప్రజలకు చెల్లించాలని ఏపీ ప్రభుత్వము సన్నాహాలు అయితే కనుక చేస్తుందన్నమాట అండి. దీనికి సంబంధించి మనకి ట్రూ డౌన్ మొత్తాన్ని ఏపీ ఈపీడీసీఎల్కు 3,884 కోట్లు, అలాగే ఎస్పీడీసీఎల్కు 428 కోట్లు, అలాగే సిపిడిసిఎల్కు 248 కోట్లు చొప్పున సర్దుబాటు చేయాలని కమిషన్ నిర్ణయించింది. ఇలాగ మనకైతే కనుక నెక్స్ట్ వచ్చే బిల్లుల్లోని మనకి ఎంతో కొంత అంటే మనకి వచ్చిన బిల్లులో మైనస్ అన్నది మనకు చూపిస్తారన్నమాట అండి. సో ఇదైతే కనుక కమిషన్ 90 రోజుల్లోగా మనకి ఈ నివేదిక అయితే కనుక వస్తుందండి. ఆ వచ్చిన తర్వాత మీ బిల్లుల్లో మీరు ఆటోమేటిక్గా అంటే మనకి తగ్గించడం మనకి అకౌంట్లో పడ్డం అలా ఉండదన్నమాట అండి. మన బిల్లులోని మనకి మైనస్ రూపంలో అక్కడ చూపిస్తారన్నమాట అండి. ఆ మైనస్ రూపాన్ని మీరైతే కనుక గమనించండి. మీ బిల్లు 500 వస్తే మీరు 300 కట్టడమో 200 కట్టడమో అలా జరుగుతూ ఉంటుంది అనమాట. సో అలాంటివి కానీ ఎప్పుడైనా వచ్చిందంటే కనుక ఈ ట్రూ డౌన్ ఛార్జెస్ మీకు యాడ్ అయ్యాయని అర్థం అన్నమాట అండి. సో ఇలాగానైతే కనుక మనం చాలా ఒక 2-3 నెలలు మనం సేవ్ అవుతామని అనుకుంటున్నామండి. ఎందుకంటే ప్రజలపై పడ్డ భారం ఇంత అంతా కాదు. మనకి తెలియక చాలా మనం పే చేస్తున్నాం అన్న ఉద్దేశం చాలామందికి తెలుసు, కానీ దీన్ని ఎలా నియంత్రించాలో ఎవరికీ తెలియదు కదండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వరకు చేరిందని ఇంకొకరికి పంపించండి.